Welcome back. L R S pending దరఖాస్తుల పరిష్కారంలో భాగంగా సంగారెడ్డి పసల్వాడి గ్రామంలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు పర్యటించారు. గ్రామంలో ఎల్ఆర్ఎస్ పెండింగ్ దరఖాస్తుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎంక్వైరీ విధానాన్ని కలెక్టర్ పరిశీలించారు. అర్హత గల దరఖాస్తుల్ని ప్రభుత్వ నిబంధనల మేరకు ఆమోదించాలి అన్నారు. గతంలో ఏవైనా డాక్యుమెంట్లు అప్లోడ్ చేయనట్లయితే ఇప్పుడు అప్లోడ్ చేసేందుకు అవకాశం ఉందని వాటిని గుర్తించి అప్లోడ్ చేయించాలి అన్నారు. ఈ పర్యటనలో తహసీల్దార్ దేవదాస్, సంబంధిత రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.